Most failure tenure of Chandrababu Naidu. నాలుగు దఫాలు ఆయన ముఖ్యమంత్రిగా పనిచేశాడు. ఇప్పుడు ఫెయిల్ అయినంతగా గతంలో ఎప్పుడు ఫెయిల్ అవ్వలే. మేబీ దానికి కారణాలు ఏంటనేది ఆయనకే తెలియాలి. ఈరోజు మొన్న ఎప్పుడో నేను చూసా, ఆయన నీతి ఆయోగ్కి సంబంధించిన రిపోర్టు మీద ఒక లెక్చర్ ఇస్తూ దాని మీద చెప్పాడు, రాష్ట్రం అంతా దివాళా తీసేసిన పరిస్థితి ఉంది, ఇప్పటికిప్పుడు పథకాలు ఇవ్వలేం, దీనికి చాలా చేయాల్సి ఉంది నేను అని ఏడో తేదీన, ఈ నెల ఏడో తేదీన చెప్పాడు. ఆయన ఏం చెప్పాడు? అభివృద్ధి చేస్తే సంపద సృష్టిస్తాం, సంపద సృష్టిస్తే ఆదాయం పెరుగుతుంది, ఆదాయం పెరిగితే సంక్షేమం పెరుగుతుంది, సంక్షేమానికి డబ్బులు వస్తాయి, ఇలాగేదో మోర్ మనీ మోర్ క్యాపిటల్ రకరకాలుగా ఏదో చెప్పుకొచ్చాడు. మేము అడుగుతున్నాం, మీరు ఇచ్చిన ఒక నినాదం మీకు గుర్తుందా? పూర్ టు రిచ్ అని ఒక నినాదం ఇచ్చారు, గుర్తుందా? ఎలా ఇచ్చారు నినాదం? మీరు సంపద సృష్టిస్తాను, ప్రతి ఒక్కడిని కుబేరుని చేస్తాననే కదా ఇచ్చిన నినాదం అది. ఇవాళ ఏమైంది? సూపర్ సిక్స్ ఏమైంది? మీరు ఇచ్చిన హామీలు ఏమైనాయి? ఎప్పటి మాదిరిగానే గాలి కొట్టుపోయిన గాలి మాటల్లాగా నిలిచిపోయినాయి. ఎవడైనా అడిగితే కేసులు పెట్టే పరిస్థితికి వచ్చారు. పాపం కొంతమంది యూట్యూబర్ల మీద కూడా ఇవాళ కేసులు పెట్టే పరిస్థితి వచ్చింది. ఎన్నికల ముందు ఈయన ఎన్నికల ప్రచారంలో చెప్తూ ఉండేవారు చంద్రబాబు నాయుడు గారు, మూలనున్న ముసలమ్మ కూడా బటన్ నొక్కుతుంది, అదే పెద్ద గొప్ప బ్రహ్మ విద్య అని. నిజమే కాబోలనుకుని జనం కూడా ముసలమ్మ నొక్కితే ముసలోడైనా నొక్కుతాడని చెప్పి చేశారు. ఏమైంది? బటన్ ఎందుకు నొక్కలేకపోతున్నారు? ముసలమ్మ నొక్కుతుందనే బటన్ను మీ ప్రభుత్వం ఎందుకు నొక్కలేకపోతుంది? ఆ రోజే జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పారు, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీల్ని అమలు చేయాలంటే ఏడాదికి ఏడాదికి ఒక లక్ష అరవై ఐదు వేల కోట్లు కావాలి. నేను ఇవాళ ఇచ్చే పథకాలే డెబ్బై వేల కోట్ల రూపాయలు అవుతోంది. ఇంతకు మించి ఇచ్చే అవకాశం ఈ రాష్ట్ర ఖజానాకి లేదు. కాబట్టి నేను అబద్ధాలు చెప్పను, చెప్పలేను, ఆయనలాగా మోసం చెయ్యను. ఆయన ఎన్నికల ముందు డెలిబరేట్గా నిర్ద్వందంగా మోసం చేస్తా ఉన్నారని జగన్మోహన్ రెడ్డి గారు చెబితే ప్రజలు అర్థం చేసుకోలే.
నిజాన్ని అర్థం చేసుకోవడం కష్టం, అబద్ధం అందంగా కనిపిస్తుంది. ఇవాళ ఎన్నికల ముందు ఏం చేశారు? ఎన్ని అబద్ధాలంటే రోజు వండి వార్చడమే, ఒక నడిచొస్తున్న అబద్ధంలాగా తెల్లారి లేస్తే అబద్ధాలు వండి వార్చి జనంలో పంపించి ఇవాళ అధికారంలోకి వచ్చారు. కానీ ఎన్నాళ్ళు మీరు అబద్ధం బతుకు బతుకుతారు? ఏదో ఒకరోజు బయటకు వస్తుంది కదా. మొన్నే అమిత్ షా గారు వచ్చి ఈ రాష్ట్రానికి మేము వచ్చిన తర్వాత మూడు లక్షల కోట్ల రూపాయల సాయం చేశామని చెప్పారు. సంతోషం. చంద్రబాబు నాయుడు గారు వచ్చి లక్షా పంతొమ్మిది వేల కోట్లు ఎంతో అప్పు చేశామని చెప్తున్నారు. ఇంకా సంతోషం. అంతా కలిపి నాలుగు లక్షల పంతొమ్మిది వేల కోట్లు అయింది. అంటే ఇంచుమించుగా ఎనిమిది నెలల కాలంలో నాలుగు లక్షల కోట్లు అంటే నెలకి యాభై వేల కోట్ల రూపాయలు ఏమైపోయినాయి?